పెద్దపల్లి ఎంపీగా కాంగ్రెస్ అభ్యర్థి వంశీకృష్ణ గెలుపు ఖాయమని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ధీమా వ్యక్తం చేశారు. సోమవారం ఉదయం ఎంపీ అభ్యర్థి వంశీకృష్ణతో కలిసి రాజ్ ఠాకూర్ రామగుండం నియోజకవర్గంలోని పలు పోలింగ్ కేంద్రాలను సందర్శించారు. పోలింగ్ సరళిని పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ హవా కొనసాగుతుందని అన్నారు. రాజ్యాంగ పరిరక్షణకు, రిజర్వేషన్ల భద్రతకు దేశంలో మార్పు రావాలని ప్రజలు బలంగా ఆకాంక్షిస్తున్నట్లు చెప్పారు. కాగా ప్రజాస్వామ్యంలో అమూల్యమైన ఓటు హక్కును ప్రతి ఒక్కరూ బాధ్యతగా వినియోగించుకోవాలని కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ కోరారు.
పార్లమెంట్ ఎన్నికల సమరం మొదలైంది ఈరోజు. మరి రామగుండం నియోజకవర్గ ప్రజలు, పెద్దపల్లి జిల్లా ప్రజలు అందరినీ కూడా కోరుతాను, దయచేసి బయటికి రండి. దేశ దేశాన్ని కాపాడడానికి, అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని కాపాడడానికి, రిజర్వేషన్లు కాపాడడానికి బాధ్యత కలిగిన ప్రతి పౌరుడు ఈరోజు బయటికి రావాలి, ఓటు హక్కు వినియోగించుకోవాలి. దయచేసి కోరుతా ఉన్నా, ఈరోజు కాంగ్రెస్ ప్రభంజనం దేశాన్ని రక్షించడానికి దేశవ్యాప్తంగా ఒకే ఒక నినాదం, చేయి గుర్తు ఓటేయాలి, రక్షించాలని అంటున్నాం.
ఇక్కడ ఓటింగ్ చేస్తున్న ప్రజలందరినీ విజ్ఞప్తి, నా విజ్ఞప్తి, ఖచ్చితంగా ఈరోజు బయటికి వచ్చి మీరందరూ మీ ఓటు హక్కుని వాడుకొని ఉపయోగించుకొని ఓటు వేయండి, ఆలోచించి వేయండి. ఎందుకంటే మనం చూస్తున్నాము ఓటింగ్ ప్యాటర్న్ అనేది చాలా ముఖ్యమైనది. దేశంలో ఓట్ చేస్తేనే మన ఓటు హక్కులు ఉంటాయి. మీ అందరూ వచ్చి ఈరోజు ఓటు వేయాలని కోరుతూ ధన్యవాదాలు.